Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొత్తపేట అభివృద్ధి అంతా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగిందని రాష్ట్ర tdp ఉపాధ్యక్షులు, నియోజకవర్గ tdp ఇంఛార్జ్ bandaru satyananda rao అన్నారు. కొత్తపేట గ్రామ శివారు పాలాల అయిన చినగుళ్లపాలెం, పెదగుళ్లపాలెంలో జరిగిన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట మండల మరియు చినగుళ్లపాలెం, పెదగుళ్లపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత పాల్గొన్నారు.
బూత్ నెంబర్ కింద.
డ్రైనేజ్ లేక సార్ మాకు.
అంటే ఏమన్నా బాగాలేదు సార్.
మా పిల్లలు అనుకున్నామా పిల్లలు
అలా అబ్బాయినండి. వాటర్ ట్యాంకు, రోడ్డు, ట్రైను మూడు చెప్తున్నారు. మూడు కూడా చేయాలి గ్రామానికి. నేను పదిహేడు సార్లు ఓడిపోయి పదిహేను నుంచి బాగా వెనకబడి ఉంది. మిగతా మిగతా చోట్లలో చూస్తే బాగా వెనకబడి ఉంది. మీ అంట వేసినప్పుడు మీరు చేయరు కదా ఇదివరకు అంటారు. ఎందుకంటే నేను మాట్లాడను కానీ అప్పుడు ఏదో రోడ్డు, అప్పుడు వేసిన రోడ్డు తప్ప మళ్ళీ ఎవరు వేయలేదు.
మళ్ళీ
అప్పుడు వేసిన రోడ్డు కబుర్లు కాదు కానీ మీకు ఇతర సమస్యలు ఉన్నాయి, పూర్తి చేయండి. అప్పుడు మరి చెప్పి మీ అందరికీ మంచి ఉన్నాయి పథకాలన్నీ. మళ్ళీ ఈ ఊరు అభివృద్ధి కూడా అన్ని మన దృష్టి పెట్టి చేద్దాం. పదేళ్ళ నేను వెనకబడ్డాను ఒక్కరోజు తప్ప లేకపోతే కొన్ని అవును మీ ఊరికి న్యాయం చేయాలి. ఎందుకంటే బాగా వెనక్కున్నాం వెనక్కున్నాం వెనక్కున్నాం. మంచి పథకాలు ఉన్నాయి బాబు గారు. ఏం చదువుతున్నావు? మన గవర్నమెంట్ స్కూలా? వస్తామ్మా.
మనం చెప్తాం, చెప్పినా పర్లేదు పర్లేదు పర్లేదు, చెప్తాను చెప్తాను.
ట్రైను, రోడ్డు ఇవన్నీ చెప్తున్నారు. వాటర్ కుళాయిలు, వాటర్ ట్యాంక్ కుళాయిలు ఇలాంటివన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీ ఊరికి బాగా వెనకబడ్డాం, అవన్నీ చేయండి. ఎంతో కాలం కాదు, ఒక ఆరు మాసాలు, నాలుగైదు నెలలు మనకి ఏమైనా గ్రాంట్ వస్తుంది తప్పకుండా నేను చేస్తాను. ఏమ్మా వస్తాను.
మన ఇంటికి వచ్చారు.
అమ్మా
వదిన గారు, పెద్దమ్మ గారు, మా సత్యానందరావు గారు వచ్చారు మీ ఇంటికి. ఏమండి
సైకిల్
బాగుందమ్మా? అది సైకిల్ కొట్టేయించాలి అమ్మా, సైకిల్ గుర్తుకు వేయాలి. నేను సత్యానందరావు అమ్మా, బండారు సత్యానందరావు గారు సైకిల్ గుర్తుమంది. జరగాలంటే ఎవరికి ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి?
అబ్బాయి అబ్బాయి
ఏమండి అన్నయ్య గారు, సత్యానందరావు వచ్చారు, చేత బంగారావు గారు.
జతలు కట్టుకోకుండా ఎడగండి.
చెప్పండి అమ్మా.
పోనమ్మా.
లీటర్ అండి బాబాయ్.